హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మాఘ పురాణం 11వ రోజు ఫ్రెండ్స్. మరి మనకు బిగినింగ్లోనే ఏం చెప్పారండి? స్నానాలు, మరి దానాలు, ధ్యానాలు అని చెప్పారు కదా మాస్టర్స్. మరి అలాగే మనకు ఈ మాఘమాస నియమాలు, ఆచారాలు అవన్నీ మనం నియమాలు పాటించకపోతే కథాశ్రవణము చేస్తే కూడా ఆ ఫలితము లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అని చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం 11వ రోజులో ప్రయాణం చేద్దాం. సాందీపక ముని కుమారుడు జీవించిన కథ. కాశీనగర ప్రాంతమునందలి అవంతి నగరమునందు వేద నిలయంబులు గల బ్రాహ్మణులెందరో ఉన్నారు. వారిలో సాందీపక మునియు గురువులు ఆశ్రమమును నిర్మించుకొని శిష్య సమేతముగా నివసించుచుండెను. అటులుండ కొంతకాలమునకు మాఘ నక్షత్రము పూర్ణిమ అను మాఘ పర్వదినము వచ్చెను. ఆ శుభదినమున సాందీపకముని ఏకైక కుమారుడు వేకువజామునందే లేచి కాలకృత్యములను నెరవేర్చుకొనెను. తర్వాత తన స్నేహితులతో కలిసి ప్రభాస తీర్థమున స్నానాలు చేయబోయెను. నదికి పోయిన బాలకులలో సాందీపకముని కుమారుడు మునిగి మరల లేవడయ్యెను. వెంటబోయిన మునిబాలురు అతని రాకకై నీటిలో వెదికి జాడ కనపడక ఎందున్నను జాడల కనపడనందున ఇంటికి వచ్చి వారి తల్లిదండ్రులకు ఆ వార్త చెప్పినారు. ఆ బాలకుని కన్నా మాతాపితలు పుత్రశోకమున దుఃఖించిరి. వారిలో తండ్రి మహాజ్ఞాని ఎగుటచేత భార్యయందు వైరాగ్య వాక్యముల వినిపించి ఈమెను దుఃఖోపదేశమందు ప్రయత్నించు చుండెను. అంటే ఆమెను ఓదార్చడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నాడు మహాజ్ఞాని అయినందున అతను. సూర్యుడను యాదవుడా తరుణమందే మధురాపురమున నివసించుచుండెను. వానికి వసుదేవుండను తనయుడు ఉదయించెను. ఆ వసుదేవుని భార్య 8 మంది. వారిలో రోహిణి అను నామె గర్భమున బలరాములు జనించిరి. బలరాముడు పుట్టాడు. దేవకీ గర్భమున శ్రీకృష్ణుడు జన్మించెను. కానీ వారు ఇరువురు కారణాంతముచే కన్న తల్లిదండ్రులను బాసి రేపల్లె ఎందున యశోదా నందుల ఇంట పెంపుడు కుమారులై పెరుగుచూ ఉంటారు. గర్ణుడు రామకృష్ణులకు ఉపనయములు చేయించి ప్రథమమున విద్యాభ్యాసము గావించిన గురుదేవులు. గర్ణుడు తన శిష్యులింకను సమస్త విద్యా విద్యా పారంగతులు కావాలనని తలచి వారినిద్దరినీ అవంతి రాజ్యమున ఉన్న సాందీపముని వద్ద సమస్త విద్యను అంటే నేర్చుకోవడానికి శిష్యులుగా అక్కడ పెట్టాడు. సాందీపకుడు బలరామకృష్ణుల యందు పొడముచున్న మహాపురుషుల లక్షణములను ఎవలోకించి వారికి గురుత్వము వహింప అంగీకరించెను. వారిలో ఉన్న మంచి లక్షణాలను చూసి, అంటే వీళ్ళు మహాపురుషులు అని వాళ్ళని గుర్తించి అతనికి వాళ్లకు విద్య నేర్పడానికి ఒప్పుకున్నాడనమాట. నందనందనులు భక్తి వినయముల చేత ప్రవర్తించుచు కొన్ని రోజులలోనే సకల విద్యలను ప్రతి విషయము చదివి, అంటే 64 రోజులలో 64 విద్యలు అభ్యసించారు వాళ్ళిద్దరూ. పిదప బలరామకృష్ణులు స్వగృహమునకేగుచు, గురువర్య, గురుదక్షిణ సమర్పించదము, కోరుకొనుడు అని చెప్పిరి. అందులకు అతను, బిడ్డలారా, మీరు నాకు గురుదక్షిణ ఇవ్వదలిచిన ఒక పని చేయు అని చెప్పారు. నా కుమారుడు నదీ గర్భములో మునిగిపోయినాడు, మీరు ఎటులేని నా కుమారుని తెచ్చి ఇచ్చిన చాలును అని అన్నాడనమాట. అతని కుమారుడు నదిలో మునిగిపోయాడు, అట్లను తెస్తే చాలు, అంతకు మించి గురుదక్షిణ అక్కర్లేదు అని ఆ బలరామకృష్ణులకి సాందీప మహాముని చెప్పాడు. పిదప నా సోదరులు ఇరువురు వ్రతమునధిరోహించి ప్రభాస తీర్థమునకు అనుదించి సముద్రుని స్మరించినంతలో సాగరుడు రయ్యిన సమీపించి, మహాత్ములారా, నన్ను పిలిచిన కారణము ఏమి అని అడిగాడు అని ప్రశ్నించాడు. బలరామకృష్ణులు పోయి, మా గురునందనుడు ఒకప్పుడు స్నానము చేయుచు నీ ప్రభాస తీర్థములో మునిగిపోయాడు, వానిని గొని తెమ్ము అని పలుక సముద్రుడు, పూజ్యులారా, నా యందు పరిజుడను రాక్షసుడు కలడు, అతడే మునికుమారుని హరించిన దుర్మార్గుడు. మీరు నా యందు ప్రవేశించి ఆ దుర్మార్గుని వధించి మీ గురుతనయుని తీసుకొని పోండి అని చెప్పాడు. అంటే ఆ సాగరుడు నాలో ఒక దుర్మార్గుడున్నాడు, రాక్షసుడున్నాడు, అతనే మీ గురువు యొక్క కుమారుణ్ణి తిన్నాడు, కాబట్టి మీరు అతనిని వధించి తీసుకొని పోండి అని చెప్పాడు. వసుదేవ కుమారులు సాగరములో జొచ్చి పంచచేరి పట్టి సంహరించి వాని గర్భమున గల పాంచజన్యయనే శంఖము గైకొని ఎందుండే యమలోకమునకు పోయి జరిగినదంతయు వివరించిరి. వాళ్ళు చూడండి, ఆ సాగరంలో పోయి అతన్ని చంపేసి అతని గర్భంలో ఏముంది, పాంచజన్యం అనే శంఖము ఉంది, దాన్ని తీసుకొని దాని లోపల నుంచే ఆ యమలోకమునకు పోయారు. యమధర్మరాజు అంతటా వారిని ఉచిత రీతుల గౌరవించి తన భటులను రావించి సాందీపకముని తన తన ఎందుండెనో పిలుచుకొని రండు అని ఆజ్ఞాపించగా ఆ యమకింకరులు ఆ ముని కుమారుని తెచ్చి వాళ్లకు అప్పగించారు. వెంటనే ఆ అన్నదమ్ములు సాందీపకముని కుమారుని వెంట తీసుకొని గురువుకి దక్షిణగా అంటే సాందీపమునికి దక్షిణగా ఇచ్చారనమాట. చంద్రుడు సంతుష్టాంతరంగుడై వారను దీవించి పంపెను.
వాళ్ళని చక్కగా దీవించాడనమాట ఆ బలరామకృష్ణుల్ని. మరి ఫ్రెండ్స్, చక్కగా కథాశ్రవణము చేశాము. మరి ఇప్పుడు మనము ధ్యానం ఎలా చేయాలి తెలుసుకుందాం. మరి సుఖస్థిరాసనంలో కూర్చోండి, లేదా పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళకు అద్దాలుంటే తీసేయండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి శ్వాసను గమనిస్తూ ఉంటే మనము చక్కగా మరి శూన్యస్థితికి చేరుకుంటాము. అది ఏ ధ్యానము. Thank you friends.
Hi friends, అందరికీ నమస్కారం.